U K one year masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Welcome to Hit T V. ఈ రోజు మనతో bonigala solomon గారు ఉన్నారు, AMFI registered mutual fund distributor. నమస్కారం సార్.
నమస్తే అండి ఆయుష్మాన్ గారు.
Solomon గారు, ఈ ఎపిసోడ్లో మనము వన్ సిఆర్ ప్రతి ఒక్కరికి కూడా వెల్త్ అక్యుములేట్ చేసుకోవాలి, కనీసం ఒక కోటి రూపాయలన్న మన దగ్గర ఉండాలి అని అనుకుంటారు అనమాట. సో అలా అక్యుములేట్ వెల్త్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మ్యూచువల్ ఫండ్ ద్వారా ఒకవేళ every month ten thousand rupees అంటే పదివేల రూపాయలు ఎస్ఐపి చేయడము చే చేద్దాం అనుకున్నప్పుడు ఎంత స- సమయం పట్టొచ్చు ఆ వన్ సిఆర్ అనే వెల్త్ అక్యుములేట్ చేయడానికి, ఒకసారి చెప్పండి.
మంచి క్వశ్చన్ అడిగారండి ఆయుష్మాన్ గారు. ఇప్పుడు మనకి నెలకు పదివేలు లాంగ్ టర్మ్, మన మ్యూచువల్ ఫండ్స్లో ఎప్పుడు కూడా షార్ట్ టర్మ్లో వెల్త్ క్రియేట్ కాదు.
ఉమ్, అవును.
క్యాపిటల్ మార్కెట్స్లో there is no free meals, అంటే రిస్క్ ఉంటుంది.
ఉమ్, <laughs>
క్యాపిటల్ మార్కెట్స్ క్యాపిటల్ మార్కెట్స్ అంటే స్టాక్ మార్కెట్స్, రిస్క్ తీసుకోవాలి.
ఉమ్, అవును.
సో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఇప్పుడు mutual fund returns not guaranteed, subject to market risk.
um, um,
అయితే మనం ఒక సామాన్యమైన ప్రజలకు అర్థం కావడానికి కోసం ఏం చేస్తున్నామంటే ఒక ట్వెల్వ్ పర్సెంట్ రిటర్న్స్ వస్తాయని అజ్యూమ్ చేస్తే, అంటే ఇవి వస్తాయని గ్యారంటీ లేదు.
ఉమ్,
గత నలభై ఐదేళ్ళ నుంచి సెన్సెక్స్లో ఫిఫ్టీన్ పర్సెంట్ రిటర్న్స్ వచ్చినాయి. సో ఒక ట్వెల్వ్ పర్సెంట్ అజ్యూమ్ చేసి సామాన్యమైన మనకు అర్థం కావడం కోసం మనం సిప్ క్యాలిక్యులేటర్ ద్వారా చెప్తే నెలకి పదివేలతో ఆయుష్మాన్ గారు ట్వంటీ ఇయర్స్ టర్మ్ పెట్టుకుంటే, ఒక యంగ్ ఏజ్ ఇరవై ఐదేళ్ళ వ్యక్తి, ముప్పై ఏళ్ళ వ్యక్తి, లేదా ముప్పై ఐదేళ్ళ వ్యక్తి అయినా పర్వాలేదు, ఇరవై ఏళ్ళు అయితే కట్టుకోగలడు కదా.
హ్మ్. అవును.
యాభై ఐదేళ్ళకి డబ్బు కావాలనుకుంటే అక్కడ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లైఫ్ అయితే ఉంటుంది కదా.
ఉమ్,
సో నెలకు పదివేలు, ఇరవై సంవత్సరాలు సిప్పు నెల నెల కట్టే అమౌంట్ సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే అతను కట్టే amount twenty four lakhs.
హ్మ్. um,
Twelve percent C A G R అంటే compounded annual growth return, twelve percent returns వస్తాయని మనం అజ్యూమ్ చేస్తే నైంటీ టూ ల్యాక్స్ వస్తాయి.
Hmm. ఉమ్, ఓకే.
ఓకేనా ఆయుష్మాన్ గారు? అయితే వన్ క్రోర్ అవ్వలేదు, సో వన్ ఇయర్ పెంచుకోండి, ట్వంటీ వన్ ఇయర్స్ పెంచుకోండి.
ఉమ్,
ఇరవై నాలుగు లక్షల బదులు ఇంకొక లక్ష ఇరవై వేలు ఎక్స్ట్రా కడతారు, అంటే ఇరవై ఐదు లక్షల ఇరవై వేలు కడతారు.
అవును. ఉమ్,
అయితే పవర్ ఆఫ్ కాంపౌండింగ్ మహ మహిమ, power of compounding is the eighth wonder of the world according to Albert Einstein గారు.
హుహు. అవును.
ఎలా ఎలా ఉంటుందంటే ఒక లక్ష ఇరవై వేలు ఎక్స్ట్రా కడతారు, కానీ పన్నెండు లక్షలు జంప్ అవుతుంది.
ఉమ్,
నైంటీ టూ ల్యాక్స్ బదులు కోటి నాలుగు లక్షలు వస్తుంది.
ఓకే. సో అది మ్యాజిక్ అంటూ అనమాట, కంపౌండింగ్.
అంటే మ్యాజిక్, కాంపౌండింగ్ మ్యాజిక్ అంటే ట్వంటీ ఫోర్ ట్వంటీ వన్ ఇయర్స్లో కోటి ఐదు లక్షలు మనం సంపద క్రియేట్ చేసుకోవాలంటే నెలకి పదివేల రూపాయలు ఎస్ఐపి చేయాలి.
హ్మ్. అవును.
అయితే మీరు ఇక్కడ అర్థం చేసుకోవాలి, ట్వెల్వ్ పర్సెంట్ కాకుండా థర్టీనో ఫోర్టీనో ఫిఫ్టీనో సెవెంటీనో ఎయిటీనో ట్వంటీ వచ్చిందనుకోండి, ఇక ఎక్కడో ఉంటుంది వెల్త్. సరే మనం ట్వెల్వ్ పర్సెంట్ చెప్తున్నాం, అంటే కోటి ఐదు నాలుగు లక్షలు కావాలంటే నెలకి పదివేల రూపాయలతో సిప్తో మనకి కార్పస్ క్రియేట్ అయ్యింది.
హ్మ్. అవును.
అంటే ఒక ప ఒక ముప్పై ముప్పై వేలు జీతం వచ్చే వ్యక్తి, ముప్పై ఐదు వేలు జీతం వచ్చే వ్యక్తి పదివేల రూపాయలు పెట్టుకుంటే అతను సంపద క్రియేట్ చేసుకోవచ్చు కోటి రూపాయలు.
హ్మ్.
లేదు ఇరవై వేలే జీతం ఉంది ఒక సామాన్యమైన వ్యక్తి, పదివేలు కట్టలేడు. మీరు ఏం చేయాలంటే అప్పుడు ఐదు వేలు మూడు వేలు స్టార్ట్ చేసి ప్రతి సంవత్సరం స్టెప్ అప్ అంటారు.
హ్మ్.
ఒక టెన్ పర్సెంట్ జీతం అయితే పెరుగుతుంది కదా ఎవ్రీ ఇయర్.
అవును.
ఏ ఏ ఏ ఎంప్లాయీకైనా ప్రతి సంవత్సరం ఇంక్రిమెంట్ ఉంటుంది కదా.
అవును.
ఇంక్రిమెంట్ వచ్చినప్పుడల్లా టాప్అప్ చేసుకుంటూ వెళ్తే అలా కూడా మనం రీచ్ అవ్వచ్చు, అయితే ఇక్కడ ఏమిటంటే పేరులోనే ఉంది ఆయుష్మాన్ గారు, సిస్టమాటిక్.
అది కవర్ చేసుకోవచ్చు.
ఒక క్రమశిక్షణలో ఎన్ని అవాంతరాలు ఇటుకైనా సిస్టమేటిక్గా కట్టాలి, ఇన్వెస్ట్మెంట్ మదుపు చేయాలి, ప్లాన్ సిస్టమేటిక్.
హ్మ్.
ఇరవై ఏళ్ళు మీరు కడితే మనం పుట్టడం ఎలా పుట్టినా, పేదరికంలో పుట్టినా ఇరవై ఏళ్ళ తర్వాత ధనవంతులు అవ్వాలన్న లక్ష్యం మనకు ఉంటే, కోరిక ఉంటే, retirement కట్టేది ఐదు వేలు పదివేలు, retirement సపోజ్ కోటి అయింది అనుకోండి ఆయుష్మాన్ గారు, swp అని ఒక కాన్సెప్ట్ ఉంది, సిస్టమాటిక్ విత్ కట్టేదాన్ని సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అంటారు, తీసుకునేదాన్ని సిస్టమాటిక్ విత్డ్రాల్ ప్లాన్ అంటారు.
హ్మ్. హ్మ్.
పెన్షన్ లాగా నెలకి నెల తీసుకోవడాన్ని సిస్టమాటిక్ విత్డ్రాల్ ప్లాన్ అంటారు. కోటికి ఎనభై వేలు వస్తాయి మనకి నైన్ పాయింట్ సిక్స్ పర్సెంట్తో.
అవును. హ్మ్.
కట్టేది పదివేలు, కానీ ఇరవై సంవత్సరాల నెలకి ఎనభై వేలు తీసుకోవచ్చు, జీవితకాలం ఎంజాయ్ చేయొచ్చు.
హ్మ్. అవును.
సో లక్ష్యం ఆధారంగా సిప్పు క్రమ పద్ధతిలో పెంచితే ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో వెల్త్ క్రియేట్ అయింది. ఈక్విటీ మ్యూచువల్ ఫండ్ అంటే ఏమిటి? థర్టీ నుంచి ఫిఫ్టీ కంపెనీస్లో ఈక్విటీస్ కొంటాం. ఈక్విటీస్ అంటే ఏంటి? స్టాక్స్. స్టాక్స్ కొంటే ఏమవుతాం మనం? కంపెనీలో ఓనర్ అవుతాం.
హ్మ్.
భారతదేశంలో ఉన్న కంపెనీస్లో మనం ఓనర్ అవుతాం, పెద్ద పెద్ద కంపెనీస్లో.
అవును. హ్మ్.
మన తరపున ఫండ్ మేనేజర్ పనిచేస్తాడు, ఆ కంపెనీ యొక్క ఎంప్లాయీస్ కూడా మన తరపున పనిచేస్తారు. సో ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ అనేవి సామాన్య మానవుల్ని, పేదవాళ్ళని దీర్ఘకాలం మనం ఇన్వెస్ట్ చేస్తే పేదరికం నుంచి జయించవచ్చు.
హ్మ్.
గ్యారంటీ ఉండవు. చరిత్ర ఆధారంగా గత నలభై ఐదేళ్ళలో సెన్సెక్స్ ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కానీ ఫిఫ్టీన్ పర్సెంట్ రిటర్న్స్తో వంద పాయింట్ల దగ్గర స్టార్ట్ అయిన సెన్సెక్స్ ఈరోజు ఎనభై మూడు వేలు.
అవును.
Mutual funds are subject to market risk, కానీ equity mutual funds wealth create చేసిన చరిత్ర ఉంది. రిస్క్ని అర్థం చేసుకుని ఒక మంచి డిస్ట్రిబ్యూటర్ ద్వారా మీరు వెళ్తే చక్కగా మీరు వెల్త్ క్రియేట్ చేసుకోవచ్చు.
హ్మ్.
కోటీశ్వరుడు అవటం లక్ష్యం పెట్టుకోండి. నెల నెల ఒక సిస్టమేటిక్ ఒక పదివేల రూపాయలతో మీరు ట్వంటీ ఇయర్ ట్వంటీ వన్ ఇయర్స్లో కోటీశ్వరుడు అవటానికి ఛాన్సెస్ ఉన్నాయి.
చాలా బాగా చెప్పారు సార్. ప్రతి ఒక్కరికి క్లారిటీ వచ్చి ఉంటుంది. ఎలా మనము స్టార్టింగ్ డేస్‌లో మనకు సాలరీ తక్కువ ఉన్నా కానీ మినిమమ్ అమౌంట్‌తో మనం ఎస్ఐపి స్టార్ట్ చేసుకొని తర్వాత మెల్లమెల్లగా దాన్ని స్టెప్ అప్ ద్వారా పెంచుతూ వెళ్తే తర్వాత కవర్ అయ్యి మళ్ళీ ఆ గోల్‌ని మనము సాధించడానికి ఛాన్సెస్ మాత్రం ఉంటాయన్నమాట. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you అండి ఆయుష్మాన్ గారు. Thank you Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.